కథ పేరు చైతన్యగీతం. కథా రచయిత్రి ఆలూరి విజయలక్ష్మి గారు. చైతన్య గీతం. అరమోడ్పుగా ఉన్న సంధ్య కనురెప్పల మాటున పలుచని పసిడి ఎండ ఒదిగిపోతూ ఉంది. లయగా ఊగుతున్న కొబ్బరి ఆకుల నీడలు వాకిటి ముంగిట కదులుతున్న ముగ్గుల్లా ఉన్నాయి. ఆ ముగ్గుల మీద కుర్చీలు వేసుకుని కూర్చున్నారు భాగ్యలక్ష్మి, ఆమె మనవరాలు ప్రీతి. ప్రీతి చదువు, కాలేజీ, ఫ్రెండ్స్, వారి అభిరుచులు మొదలైన విషయాల్ని అడిగి తెలుసుకుంటూ ఉంటుంది భాగ్యలక్ష్మి. ప్రీతి, తెలిసి తెలిసి నువ్వు ఈ తప్పు నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. తను చెప్పదలుచుకున్న దానికి నాందిగా అంది భాగ్యలక్ష్మి. బాలేదాని అమ్మమ్మ, పెళ్లి చేసుకుని మీకు బరువు దింపుతాననడం తప్పు నిర్ణయమా? నవ్వుతూ అమ్మమ్మ మాటల్ని తేలిగ్గా తీసేసింది ప్రీతి. అదేం మాటమ్మా, నువ్వు మాకు బరువేమిటి? మీ అక్క చెల్లెళ్ళిద్దరినీ రెండు కళ్ళు అనుకుంటూ ప్రాణాలన్నీ మీ మీద పెట్టుకుని పెంచుతోంది మీ అమ్మ. పట్టుమని పద్దెనిమిదేళ్లైనా లేని నువ్వు చక్కగా చదువుకునేది పోయి అప్పుడే పెళ్ళేమిటమ్మా నీకు? ఎలాగైనా ప్రీతి దృష్టిని పెళ్లి మీద నుండి మళ్లించి చదువు మీద లగ్నమయ్యేలా చూడాలని భాగ్యలక్ష్మి తాపత్రయపడుతోంది. ఏం చదువమ్మమ్మా, బోరు. రాత్రింబవళ్ళు కష్టపడి చదివాకైనా పెళ్లి చేసుకోవాలి కదా. ఆ మాత్రం దానికి నాకు నచ్చిన వాడు దొరికినప్పుడు హాయిగా పెళ్లి చేసేసుకుని లైఫ్ని ఎంజాయ్ చేయక ఎందుకంత కష్టపడ్డం? అయినా కష్టపడి చదువుకుంటే చదువైపోగానే ఎవరైనా పిలిచి పూలమాల వేసి ఉద్యోగం ఇస్తారా? ప్రీతి వితండవాదనకు ఆశ్చర్యపోయింది భాగ్యలక్ష్మి. బ్రతుకు గురించి సరైన అవగాహన లేని ప్రీతికి ఒక లక్ష్యము ఉన్నట్లు కనపడడం లేదు. బ్రతుకులో అడుగడుగునా తారసిల్లే సమస్యల నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ గాలివాటుకు బ్రతికేసే లక్షణం కనబడుతోంది. ప్రీతి కంటే రెండు తరాల ముందు పుట్టిన భాగ్యలక్ష్మి మనవరాలి ధోరణిని అంగీకరించలేకపోయింది. ప్రీతి, నువ్వింకా చిన్నపిల్లవు, నీకేం కావాలో నువ్వు గుర్తించటం లేదు అనునయంగా చెప్పబోయింది భాగ్యలక్ష్మి. గుర్తించకపోవడం ఏమిటి? నాకు కావాల్సింది మంచి జాబు, డబ్బు ఉండి నేను సుఖంగా బ్రతకడానికి అన్ని హంగులు సమకూర్చగల భర్త. నాకు కావాల్సిన వ్యక్తి నాకు తారసపడ్డాడు. అతను నాన్నగారి ఫ్రెండ్ కొడుకు అవడం వల్ల అతన్ని ఆకర్షించి పెళ్లి దాకా లాక్కురావడానికి పెద్ద కష్టపడనవసరం లేకపోయింది. ప్రీతి మాటలు భాగ్యలక్ష్మికి ముంగుడు పడటం లేదు. అలా చూస్తున్నావేమిటమ్మమ్మా? అతని కోసం ఎంత కాంపిటీషనో తెలుసా? అందం, చదువు, డబ్బు ఉన్న అతన్ని నేను గెలుచుకోగలిగినందుకు నాకెంత గర్వంగా ఉందో మాటల్లో చెప్పలేను.
ప్రీతి వదిలేసిన మరో ముఖ్యమైన అంశం గుణం దగ్గర భాగ్యలక్ష్మి ప్రా ప్రాణం కొట్టుకుంటోంది. ప్రీతి భారంగా పిలిచింది భాగ్యలక్ష్మి. ఏమిటో త్వరగా చెప్పమ్మమ్మ, వాసు వచ్చే టైం అయింది. ఫస్ట్ షోకి వెళ్దాం అనుకున్నాం, అటు నుంచి అటు హోటల్కి వెళ్దాం అంటున్నాడు అతను. ప్రీతి చెప్తూ ఉండగానే వాసు వచ్చాడు. ప్రీతి హడావిడిగా చెప్పులేసుకుని వ్యానిటీ బ్యాగ్ తీసుకుని అతని వెంట బయలుదేరింది. తలుపులేసుకో అమ్మమ్మ, ఆలస్యమైనా కంగారు పడద్దని అమ్మకు చెప్పు. మనవరాలికెన్నో చెప్పాలని పనిగట్టుకుని వచ్చిన భాగ్యలక్ష్మి హతాశురాలై కూర్చుండిపోయింది. తన కూతురికి, తన కూతురు కూతురికి ఎంత వ్యత్యాసం! గతంలోకి పరుగులు తీసింది భాగ్యలక్ష్మి మనస్సు. ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా పనిచేసేవారు తను, తన భర్త. చాలీ చాలని జీతం, ఉమ్మడి కుటుంబం, ఎప్పటికప్పుడు పుట్టుకు వచ్చే ఇబ్బందులు, పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోతూ బ్రతికేస్తూ ఉండగా పుట్టింది స్వరాజ్యం. స్వరాజ్యోద్యమ కాలంలో పుట్టడం వల్ల ఎంతో ఇష్టంగా గర్వంగా స్వరాజ్యలక్ష్మి అని పేరు పెట్టుకున్నారు. గుండెల నిండా ప్రేమ ఉన్నా చేతి నిండా డబ్బు లేకపోవడం వల్ల ఊహ తెలిసినప్పటి నుండి డబ్బు లేని లోటుని అనుభవిస్తూనే పెరిగింది స్వరాజ్యం. అతి కష్టం మీద సెకండరీ గ్రేడ్ టీచర్ అయ్యేదాకా ఆమెకి అంతో ఇంతో డబ్బును ఖర్చు పెట్టారు. స్వరాజ్యం తరువాత పుట్టిన మగపిల్లలిద్దరినీ తమ జీతంతో చదివించలేకపోతే స్వరాజ్యం తన సంపాదనతో ఆదుకుంది. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు ప్రైవేటుగా ఎంఏ వరకు చదివి కాలేజీ లెక్చరర్ అయింది. లైటన్నా వేసుకోకుండా చీకట్లో కూర్చున్నావేమిటమ్మా? లైటు వేస్తూ అడిగింది స్వరాజ్యం. కళ్ళు విప్పి కూతురి వంక తేరిపార చూసింది భాగ్యలక్ష్మి. పనిచేయడంలో ఆనందాన్ని, తన విద్యుక్త ధర్మాన్ని నిజాయితీతో చిత్తశుద్ధితో నిర్వర్తించడంలో సంతృప్తిని పొందుతూ హుందాగా జీవిస్తున్న కూతుర్ని చూస్తుంటే గర్వంతో ఉప్పొంగుతుందామె హృదయం. ప్రీతి ఏదమ్మా? ప్రీతి కోసం ఇంట్లో వెతుక్కుని వచ్చి అడిగింది స్వరాజ్యం. హా, వాసుతో సినిమాకి వెళ్ళింది, హోటల్కి వెళ్తారట, రావడం ఆలస్యం అవుతుందని చెప్పమంది. తల్లి స్వరంలోని అయిష్టాన్ని, అసంతృప్తిని గమనించింది స్వరాజ్యం. చిన్నపిల్ల, దానికి తెలియకపోవచ్చు, నువ్వన్నా చెప్పక్కర్లా. అప్పుడే దానికి పెళ్ళేమిటి? పెళ్లికి ముందు షికార్లేమిటి? తల్లికి వెంటనే సమాధానం చెప్పలేకపోయింది స్వరాజ్యం.
ఏది మంచో ఏది చెడో నేనే తేల్చుకోలేకపోతున్నానమ్మా. పిల్లల్ని మరీ గిరిగీసి లోపల కూర్చోబెట్టకుండా స్వేచ్ఛగా పెరగనిస్తే సహజంగా వికసిస్తారనే నమ్మకం ఒక ప్రక్క, స్వేచ్ఛ పరిధి పరిమితి తెలుసుకోకుండా ప్రవర్తిస్తే ఏం అనర్థం జరుగుతుందోననే భయం మరో ప్రక్క. పెళ్లికి ముందు కలిసి తిరుగుతూ ఒకరి భావాల్ని, అభిరుచుల్ని, అభిలాషల్ని, అలవాట్లని మరొకరు తెలుసుకుంటుంటే ఇద్దరి మధ్య అవగాహన పెరిగి దాంపత్య బంధం పటిష్టమవుతుందనే భాగ భావం ఒక ప్రక్క. ఏ కారణం చేతనైనా అనుకున్నట్లు జరగకపోతే ప్రీతి భవిష్యత్తుకిదే ప్రతిబంధకమవుతుందేమోనన్న ఆందోళన మరో ప్రక్క. ప్రీతిని అతనితో వెళ్ళొద్దని చెప్పలేకపోతున్నాను. మనస్ఫూర్తిగా ఆమోదించనూ లేకపోతున్నాను. దిగులుగా చెప్పింది స్వరాజ్యం. చదువు అయిపోయి తన కాళ్ళ మీద తను నిలబడగలిగే శక్తి వచ్చేదాకా పెళ్లి మాట తలపెట్టాల్సింది కాదు. నేను తలపెట్టానా? ఆ కుర్రాడి నాన్నగారు మీ అల్లుడు ఫ్రెండ్స్. ఆయనకి ఈ ఊరు ట్రాన్స్ఫర్ అవడంతో వాళ్ళు మేము కొంచెం దగ్గరగా వెలుగుతున్నాం మెలుగుతున్నాం. అమ్మా, దాని చదువు గురించి నా కలను నీకు తెలుసు. అప్పట్లో మన పరిస్థితులు బాగుండక ఎన్నో ఒడిదొడుకులు పడి చదువుకున్నాను నేను. అలాంటి లోటు లేకుండా, కష్టం తెలియకుండా పెంచితే బాగా చదువుకుని ఉచ్చస్థితిలోకి వెళ్తుందని ఆశపడ్డాను తప్ప నా కలల్ని, ఆశల్ని ఇలా చెల్లా చెదురు చేస్తుందని అనుకోలేదు. స్వరాజ్యం గొంతు వణికింది. అసలు దాని ఊహలు, ఆలోచనలు అర్థం పర్థం లేనివిగా ఉన్నాయి. అది ఇలా తయారవుతుందని నేనెప్పుడూ అనుకోలేదు. తల్లి మాటలతో కళ తప్పింది స్వరాజ్యం ముఖం. నిజమేనమ్మా. పార్టీలు, పిక్నిక్స్, బ్యూటీ పార్లర్లు, జాలీ జాలీగా భర్తతో కలిసి తిరుగుతూ జల్సాగా ఖర్చు పెట్టడం ఇవే జీవితం అనుకుంటూ ఉంటుంది. తలుచుకుంటే నాకు చాలా సిగ్గుగా ఉంది. నా పెంపకంలో దాని మనస్తత్వాన్ని రూపొందించడంలో నేను దారుణంగా ఫెయిల్ అయ్యామేమో అనిపిస్తోంది. ప్రీతి వ్యక్తిత్వం మీద, పిల్లల పెంపకానికి ఎంతో ప్రాధాన్యతనిచ్చే మా ప్రభావం కంటే దాని ఫ్రెండ్స్ ప్రభావమే ఎక్కువని తేలిపోయింది. ఈ పరిస్థితిలో ఏం చెయ్యాలో తెలియడం లేదు. నిస్పృహగా అంది స్వరాజ్యం. బ్రతుకులో అతి ముఖ్యమైన మలుపు. పెళ్లి విషయంలో మంచేదో చెడేదో చెప్పకపోతే ఎలా? తరువాత అది వింటుందో వినదో దానిష్టం. చెప్పాల్సిన బాధ్యత పెద్దవాళ్లకుంది కదా.
చెప్పానమ్మా, మూడునాళ్ల ముచ్చటైపోతున్న ఎన్నో కాపురాలను చూస్తున్నా కూడా దాన్ని హెచ్చరించకుండా ఎలా ఉంటాను? ఇద్దరు కలకాలం అన్యోన్యంగా ఉండి సంతోషంగా బ్రతికితే మాకు ఆనందమే. కానీ మనిషికి ఒకవైపునే తెలుసుకుని దగ్గరైనప్పుడు రెండో వైపున్న బలహీనతల అనుభవంలోనికి వచ్చేసరికి సంఘర్షణ మొదలవుతుంది. రాజీ పడి సర్దుకుని బ్రతకగలిగితే సరే, అలా బ్రతకలేని నాడు ఒకవేళ విడిపోవాల్సిన పరిస్థితి వస్తే ధైర్యంగా నిబ్బరంగా బ్రతకగల స్థాయి ఉండాలి కదా. నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతూ ఎవరి మీద ఆధారపడనప్పుడు నీకుండే విలువ వేరు. ఒకరి మీద ఆధారపడి బ్రతికేటప్పుడు వాళ్ళు నీ మీద అధికారం చెలాయించడం, తక్కువగా చూడడం జరగొచ్చు. అది నువ్వు అంగీకరించగలవా? ఇవన్నీ ఆలోచించి నిర్ణయించుకోమని ఎంతో చెప్పాను ప్రీతితో. అది నాకంటే నాలుగాకులు ఎక్కువే చదివింది. బ్రతుక్కి నమ్మకం పునాది కావాలి కానీ అనుమానాలతో ప్రారంభం కారాదని నాకు హితవు చెప్పింది. పేలవంగా నవ్వింది స్వరాజ్యం. నిజమే, పరస్పర విశ్వాసంతోనే జీవితాన్ని ప్రారంభించాక. కానీ నమ్మకాలు వేరు, వాస్తవాలు వేరు. అసలు మన బాధల్లో ప్రీతి తెలివితేటలుండి చదువుకునే అవకాశం ఉండి కూడా తొందరపడి చదువు మానేసి పెళ్లి చేసుకుంటుందోనని, ఆడపిల్ల ఒకరి మీద ఆధారపడకుండా తన బ్రతుకు తను బ్రతకగలిగిన స్థాయికి చేరుకోవాల్సిన అవసరాన్ని అది గుర్తించడం లేదని, రోజురోజుకి పరిస్థితులు ఎంత దారుణంగా తయారవుతున్నాయో, విలువలు ఎంత వేగంగా మారిపోతున్నాయో, మనిషి జీవితాన్ని డబ్బు ఎంతగా శాసిస్తుందో గమనిస్తూ కూడా ప్రీతి ఇలా ప్రవర్తిస్తుందంటే ఏమనుకోవాలో అర్థం కావడం లేదు. విచారంగా అంది భాగ్యలక్ష్మి. ఏంటి అమ్మా కూతుళ్ళు ఇద్దరు కలిసి ఏదో గుడు పుఠాణి చేస్తూ ఇస్తున్నారు? తండ్రి వెంట బజారుకి వెళ్ళి వచ్చిన స్వాతి చిలిపిగా చూ చూసి నవ్వింది. తమ అలజడిని కూతురు గమనించకుండా చిరునవ్వు నవ్వింది స్వరాజ్యం. ఆహా, ప్రీతి పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా చేసేస్తే ఖర్చు కలిసి వస్తోంది, చేసేయమంటోంది అమ్మమ్మ, గంభీరత నటిస్తూ అంది స్వరాజ్యం. బాప్రే, అప్పుడే నాకు పెళ్ళ? మరి నా లక్ష్యం నేను బాగా చదువుకుని పెద్ద సైంటిస్ట్ అవ్వాలి, సమాజానికి నా కంట్రిబ్యూషన్ ఉండాలి, అఫ్కోర్స్ పిల్లల కంట్రిబ్యూషన్ కాదు. గలగలా నవ్వింది స్వాతి. స్వాతి వంక మురిపెంగా చూసింది భాగ్యలక్ష్మి. భాగ్యలక్ష్మి స్వరాజ్యం ఎంతగా వారించినా వినకుండా చదువుకి స్వస్తి చెప్పి పెళ్లి చేసుకోవడానికే నిశ్చయించుకుంది ప్రీతి. వాళ్ళకిచ్చే కట్న కానుకల సంగతి నాకు తెలియదు, వాళ్ళు మీరు మాట్లాడుకోండి, పెళ్లి మాత్రం గ్రాండ్గా చేయాలని ఖండితంగా చెప్పేసింది. వియ్యాల వారి కోరికల్ని తీర్చడం, గ్రాండ్గా పెళ్లి చేయడం ప్రీతి తండ్రి శంకర్రావులకు తలకు మించిన భారమైన కూతురి సంతోషం కోసం అన్నిటికీ సిద్ధపడ్డాడు. ఆ ఖర్చు, ఆర్భాటం, అట్టహాసం భాగ్యలక్ష్మికి కంపరాన్ని కలిగిస్తున్నాయి.
పాతికేళ్ల క్రితం సాంప్రదాయాల్ని పట్టుకు వేళ్లాడే రోజుల్లోనే పది మంది స్నేహితుల సమక్షంలో సింపుల్గా దండలు మార్చుకుని పెళ్లి చేసుకున్నారు స్వరాజ్యం శంకర్రావు. పాతికేళ్ల తర్వాత మరో అడుగు ముందుకు వెళ్లాల్సింది పోయి నాలుగడుగులు వెనక్కి వేస్తున్నారు. పట్టు చీరలకు, నగలకు, కళ్యాణ వేదిక అలంకరణకు, వీడియో షూటింగులకు, విందు భోజనాలకు ఒకరిని చూచి మరొకరు పోటాపోటీగా పెడుతున్న ఖర్చును చూస్తూనే ఉన్నా తన కూతురు అల్లుడు కష్టించి కూడబెట్టిన డబ్బలా నీళ్లలా ఖర్చవుతూ ఉంటే చాలాగా చాలా బాధగా ఉందామెకు. ప్రతి విషయంలోనూ పాశ్చాత్యులను అనుకరి అనుకరించే వ్యక్తులు వాళ్ళలా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాల్సింది పోయి ఇంకా ఇంకా దండగమారి ఖర్చులు ఎందుకు చేస్తున్నారో అర్థం కాలేదు ఆమెకు. భాగ్యలక్ష్మి భావాలతో అనుభూతులతో నిమిత్తం లేకుండా ప్రీతి పెళ్లి ఆమె కోరుకున్నట్లుగా గ్రాండ్గా జరిగిపోయింది. అన్నిటినీ అడిగి మరీ కొనిపించుకుని అత్తవారింటికి వెళ్ళింది ప్రీతి. ప్రీతి పెళ్ళయ్యాక కొడుకు దగ్గరికి వెళ్ళిపోతానని బయలుదేరిన భాగ్యలక్ష్మిని కొన్ని నెలలు తన దగ్గరుండమని కోరింది స్వరాజ్యం. పెళ్ళయ్యాక మరీ వింతగా మారిన ప్రీతి కళాకళల్ని గమనిస్తూ అసంతృప్తిగా ఉన్న భాగ్యలక్ష్మి అయిష్టంగానే ఆగిపోయింది. పెళ్ళైన నెల రోజులకు వాసుకు బొంబాయికి ట్రాన్స్ఫర్ అవడంతో వాసు, ప్రీతి బొంబాయి వెళ్ళిపోయారు. బొంబాయి వెళ్ళిన వెంటనే క్షేమ సమాచారాలతో ఉత్తరం రాసిన ప్రీతి రెండు నెలల దాకా మళ్ళీ ఒక్క ఉత్తరానికి జవాబివ్వలేదు. కూతురు ఒంటరిగా కాపురాన్ని ఎలా చక్కబెట్టుకుంటుందోనని ఆందోళన పడుతున్న స్వరాజ్యం ఒకసారి బొంబాయి వెళ్ళి ప్రీతిని చూసిరమ్మని శంకర్రావుని కోరుతోంది. శంకర్రావు బయలుదేరుదామని అనుకుంటుండగానే భాగ్యలక్ష్మికి ప్రీతి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. వాళ్ళమ్మకు వ్రాయకుండా తనకెందుకు రాసిందోనని ఆశ్చర్యపడుతూ లెటర్ విప్పింది భాగ్యలక్ష్మి. అమ్మమ్మ, నా అజ్ఞానంతో, అస్తవ్యస్తపు ఆలోచనలతో, అవకతవక పనులతో మిమ్మల్ని ప్రత్యేకించి నిన్ను చాలా కష్టపెట్టాను కదూ. ఇక్కడికి వచ్చాక వాసు ఆఫీస్కు వెళ్ళిపోతే ఇంకా పుస్తకాలే నాకు కాలక్షేపం. ఫ్రెండ్స్ లేకపోవడం వల్ల, తీరిక ఎక్కువగా ఉండడం వల్ల మంచి పుస్తకాలు చదవడానికి వీలయ్యింది. నా మనస్తత్వాన్ని, నా ప్రవర్తనను తరచి చూసుకోవడానికి కూడా అవకాశం చిక్కింది. నాలోకి నేను తొంగి చూసుకుని నేనెంత అయోమయంలో ఉన్నానో గుర్తించాను. భద్రత లేని జీవిత పరిస్థితులు, ప్రతిభకు ఫలితం లేకుండా, నిజాయితీకి నీడ లేకుండా చేస్తున్న కులం, మతం, ఆశ్రిత పక్షపాతం, అన్నిటినీ మించి సమస్త విలువల్ని పరిపాలిస్తున్న డబ్బు నన్ను, నా ఫ్రెండ్స్ని, మాలాంటి యువతని నిరాశ నిస్పృహల్లోకి నెట్టుతున్నాయి.
బ్రతుకు భయం మమ్మల్ని స్థిమితంగా ఆలోచించనివ్వడం లేదు. చాలామంది సుఖంగా జీవించడానికి సులభంగా ఏ ఆధారం దొరుకుతుందా అని చూస్తున్నామే తప్ప, ఈజీ మనీ కోసం ఆశపడుతున్నామే తప్ప, మా నిరాశ నిస్పృహలకు కారణమైన సామాజిక పరిస్థితులతో పోరాడి రాజకీయ శక్తులతో తలపడి మాకు న్యాయంగా దక్కవలసిన దాన్ని పొందుకుదామన్న పూనిక మాకుండడం లేదు. మా భవిష్యత్తుకు, మా భావితరాల భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాల్సిన గురుతరమైన బాధ్యత మా మీదే ఉందని మేము గుర్తించటం లేదు. ఈ సమాజం మాకేమిస్తుంది అని కోపగిస్తున్నామే తప్ప ఒక్క క్షణం ఆగి ఈ సమాజానికి మేమేమిస్తున్నాం అని ఆలోచించటం లేదు. అస్థిరత్వంతో అయోమయంతో సంచరిస్తున్న యువశక్తి తమకు పథనిర్దేశం చేసి ఉన్నత లక్ష్యం వైపు, ఉజ్వల భవిష్యత్తు వైపు నడిపించగల మహనీయ నేతల కోసం కొండంత ఆశతో ఎదురుచూస్తోంది. అమ్మమ్మ, సక్రమంగా ఆలోచించే స్థితిలో లేని నేను అమ్మ నువ్వు ఆ ఈనాటి సమాజంలో ఆడపిల్ల చదువుకుని తీరాల్సిన అవసరం గురించి పదే పదే చెప్తుంటే అది నీ చాదస్తంగా కొట్టిపారేశాను. సమాజానికి నా కంట్రిబ్యూషన్ ఉన్నప్పుడే నా బ్రతుక్కి అర్థం, పరమార్థం అని అర్థం వచ్చేలా స్వాతి అంటుంటే దానివి ముదిరి మాటలను వికరించాను. అమ్మా నాన్నగారు తిని తినక కూడబెట్టిన డబ్బుని నిస్సిగ్గుగా వృధా చేయించాను. పురుషాధిక్య సమాజంలో ఆర్థికంగా అసం అస్వంతృ అస్వతంత్రురాలు అయిన స్త్రీ ఎంత నిస్సహాయంగా అత్యాచారాలకు గురి అవుతుందో అనునిత్యం గమనిస్తూ కూడా మీ హెచ్చరికల్ని పెడచెవిన పెట్టాను. సావకాశంగా ఆలోచించాక, ఆత్మ విమర్శ చేసుకున్నాక నేనెంత భ్రమలో కొట్టుముట్టాడుతున్నానో అర్థమైంది. నా అందంతో, నేర్పుతో వాసును గెలుచుకున్నానన్న అతిశయంతో ఉన్న నాకు, అదే జీవితంలో పెద్ద అచీవ్మెంట్ అని గర్వపడుతున్న నాకు వ్యక్తిగా నేను సాధించవలసిన విలువైన అంశాలెన్నో ఉన్నాయని ఆలస్యంగానైనా గుర్తింపుకొచ్చింది. నిస్సారంగా, నిరుపయోగంగా కేవలం ప్రాణాలతో నిలబడటం బ్రతుకు కాదని, సంపూర్ణ చైతన్యంతో జీవితాన్ని ఛాలెంజ్గా స్వీకరించటమే నిజమైన బ్రతుకని గుర్తించాను. కానీ జరిగిపోయిన నా పెళ్లి గురించి నేను చింతించటం లేదు. వృధా అయిన ఒక సంవత్సరం గురించి బాధపడుతూ సద్వినియోగపరచుకోవాల్సిన ముందు కాలాన్ని విస్మరించటం లేదు. గృహిణిగా నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూనే చదువులో లక్ష్యాన్ని సాధించగలనన్న ఆత్మవిశ్వాసం నాకుంది. ఆ ఆత్మవిశ్వాసంతో అమ్మ, నాన్నగారు, నువ్వు నాకిచ్చే ప్రోత్సాహ బలంతో, వాసు నాకు అందించే సహకారంతో ముందడుగు వేయగలనని నేను నమ్ముతున్నాను. నా గురించి అమ్మ కన్న కలల్ని సఫలం చేయడానికి మెడికల్ ఎంట్రన్స్కి చదువుతున్నాను. అమ్మమ్మ, నీకు సంతోషంగా ఉందా? నా పిచ్చి ప్రవర్తనను మర్చిపోయి నీ ఆశీస్సులు అందిస్తావా? నీ ప్రీతి.